Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు గడిచిన దినమంతా తన యొక్క అమూల్యమైనటువంటి కృప ద్వారా మనల్ని క్షేమంగా కాపాడి, ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, ఈ దినం మరొక దినాన్ని మన జీవితంలో ప్రసాదించి, ఈ దినమంతా దేవుడు మనల్ని నడిపించబోతున్నందుకు మనము దేవునికి ఎంతగానో రుణస్థులమైనాము, కృతజ్ఞులమైనాము. దేవుడి దినమంతా తన కాపుదల మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ సమయంలో బైబిల్ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా ప్రవచన గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనాన్ని నేను చదువుతాను. మీరు జాగ్రత్తగా ఆలకించగలరని సవినయంగా తెలియజేస్తున్నాను. యెషయా ప్రవచన గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనం. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనొందుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను మనము ఆలోచన చేసి దేవుని సన్నిధిలో ఆస్వాదించగలిగినట్లయితే గాయపరచబడినటువంటి హృదయమునకు గాయము కట్టేటువంటి దేవాతి దేవుడు అందిస్తున్నటువంటి ఒక విలువైనటువంటి సందేశముగా ఇది మన జీవితంలో దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట. కొన్ని కొన్నిసార్లు మన యొక్క వ్యక్తిగత జీవితాలలో అవమానించబడి ఆ అవమానమునకు సరైనటువంటి స్వాంతన లేక, సరైనటువంటి ఆ నివారణ లేక ఎన్నోసార్లు మనం ఆ యొక్క అవమానాన్ని తలపోసుకొని తలపోసుకొని మది లోపల లోపల కృంగిపోయేటువంటి అనేక అనుభవాలు అనేక మందిని ఈ రోజున వెంటాడుతూ ఉంటూ ఉంటాయి. అయితే ఈ మాట మనకి ఒక చక్కటి ఆదరణను కలిగించేటువంటి మాటగా మన వ్యక్తిగత జీవితంలో నిలిచిపోతుంది.
మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను నేను మీకు కలగచేస్తాను అనేటువంటి ఈ చక్కని మాట మన జీవితాలకు ఎంతైనా ఆదరించదగినటువంటి మాట, ఓదార్చదగినటువంటి మాట, ఆస్వాదించగలిగినటువంటి మాట, అనుభవంలోనికి వచ్చినప్పుడు కన్నీళ్లు తెప్పించగలిగేటువంటి మాట. ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపు జీవితాన్ని మనము ఆలకించి గమనించి చూసినట్లయితే అన్నలందరూ కొట్టివేసి అవమానించి మా తండ్రికి పుట్టినటువంటి వాడు కావు నీవని వెలివేసి హీనమైనటువంటి దశలోకి తీసుకొని వెళ్ళిపోయి మరి మిద్యానీయులకు అమ్మేసి ఏమీ ఎరిగినటువంటి తెలియనటువంటి వ్యక్తులుగా, తండ్రికి కూడా తెలియనటువంటి ఒక దూరమైనటువంటి ప్రదేశానికి పంపివేసిన తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, యోసేపుని దేవుడు ఐగుప్తులో హెచ్చించిన తర్వాత యోసేపు కన్నటువంటి కలల భావం నెరవేర్చబడిన తర్వాత యోసేపు జీవితంలో దేవుడిచ్చినటువంటి ఆ కలల నెరవేర్పు తన హృదయపు లోతుల్లో జరిగిన తర్వాత అక్షరానుసారముగా అది నెరవేర్చబడిన తర్వాత యోసేపు కళ్ళలో నుంచి వస్తున్నటువంటి కన్నీరు ఆ హృదయ ఆనందమునకు ఒక ప్రతీకగా నిలిచిపోయినటువంటి సందర్భం మనకు బాగా పరిచయమే. పదే పదే మనం యోసేపు గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. చూడండి, ఐగుప్తు ఫరో ఇంట్లో తనను తాను అణుచుకోలేక ఐగుప్తు వాళ్ళందరినీ కూడా, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా బయటకు పంపించి వేసి యోసేపును నేనే అని తనను తాను అణుచుకోలేక కన్నీళ్లతో తన అన్నలను హత్తుకునేటువంటి అనుభవము అది ఎంతటి ఆశీర్వాదకరమైనటువంటి మాటో మనం ఒకసారి గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అవమానించబడటం ఒక ఎత్తు అయితే ఆ అవమానమునకు ప్రతిగా మన జీవితంలో కలిగేటువంటి ఘనత ఒక గొప్ప ఆశీర్వాదానికి కారణంగా నిలబడిపోతుంది. ఒక గొప్ప విలువైనటువంటి మన పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రణాళిక ఏంటో మనకు తెలియజేస్తుంది. ఆ ప్రణాళిక నెరవేర్చబడినప్పుడు కలిగేటువంటి సంతోషం మాటలతో వర్ణించలేనిది, కంటికి కానరానిది. ఆ సంతోషం కలిగినప్పుడు ఆ కళ్ళలో నుండి తిరిగేటువంటి కన్నీళ్లు ఎవరితో పంచుకోవాలన్నా కూడా హృదయపు లోతుల్లో నుంచి ఎంతో ఆనందకరమైనటువంటి అనుభవంలో నడిపించబడేటువంటి ఆ అనుభవం చాలా గొప్పది. అది అనుభవించినటువంటి వారికే అర్థమవుతుంది, కానీ అనుభవించినటువంటి వారికి దాని విలువ చాలామందికి తెలియదు. కానీ యోసేపు అది హృదయపూర్వకంగా శరీరముగా ఉన్నప్పుడు యోసేపు దాన్ని అనుభవించిన తర్వాత యోసేపు జీవితంలో కంటిలో నుంచి వచ్చినటువంటి దార ఆ యొక్క ఘనతను తెలియజేస్తుంది. ఆ అవమానమునకు ప్రతిగా కలిగేటువంటి దేవుడిచ్చినటువంటి ఆ రెట్టింపు వైభవాన్ని కలగజేస్తుంది. అది చాలా విలువైనది. ప్రియ దేవుని బిడ్డ, ఆ విలువ ఈరోజు నీవు, నేను, మనమందరం కూడా ఆ రెట్టింపు ఘనతతో కూడినటువంటి ఆ విలువను తెలుసుకోవాలనేది దేవుని యొక్క ఆశ, ఆకాంక్ష. అందుకే ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను నేను నీకు కలగజేస్తాను అని. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నేను ఒక వ్యక్తిని గురించి మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉంటున్నాను. దావీదు అరణ్యములో నివసిస్తున్నటువంటి కాలంలో తన ప్రాణాన్ని కాపాడుకోవటం కోసం ఒక ప్రక్క సౌలు తరుముతూ ఉంటే, మరొక ప్రక్క కడుపును పుట్టినటువంటి కుమారులే శత్రువులై దావీదును చంపాలని, మరొక ప్రక్క మిద్యానీయులు, మరొక ప్రక్క ఫిలిస్తీయులు, మరొక ప్రక్క ప్రియ దేవుని బిడ్డలారా, మరి సౌలైనటువంటి రాజు అయినటువంటి సౌలు ఎంతోమంది దావీదును చంపాలని మరి పని కట్టుకొని తరుముతున్నటువంటి పరిస్థితుల మధ్యలో ఎవరికి చిక్కితే నా ప్రాణం పోతుందా, నాకెందుకు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి అనుగ్రహించబడింది ప్రభువా, నేను పుట్టకుండా ఉంటే మేలు కదా, నాకు ఇన్ని శ్రమలు ఎందుకు? ఒక ప్రక్క సౌలు, మరొక ప్రక్క కడుపును పుట్టినటువంటి వాళ్లే, మరొక ప్రక్క మిద్యానీయులు, మరొక ప్రక్క అమ్మోనీయులు, ఇలా ఎంతోమంది చేత తరమబడుతూ నేను ఎందుకు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి బ్రతకాలి అని అరణ్యములో అల్లాడుతున్నప్పుడు ఒక మొరటి వాణ్ణి దేవుడు అతనికి పరిచయం చేసి ఆ మొరటి వాణ్ణి గొర్రెలను ఎడ్లను అన్నింటిని కూడా కాపలా కాసేదాని కొరకు దేవుడు అక్కడ నియమించి ఒక చిన్న పనిని అక్కడ కల్పించినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తరువాత దావీదును ఘనపరిచి దేవుడు హెచ్చించి ఒక ఉన్నతమైనటువంటి స్థితులను తీసుకుని వచ్చిన తర్వాత ఆ అరణ్యంలో కాపలా కాసినటువంటి ఆ పరిస్థితుల మధ్యలో ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు ఆ మొరటి వాని దగ్గరికి కొంతమంది పనివాళ్ళని పంపించి మరి మన కొరకు ఆహారం తీసుకొని రండి అని చెప్పి ఆ మొరటి వాని దగ్గరికి పంపిస్తే అతని పేరు నాబాలు అని బైబిల్ గ్రంథం తేటగా బోధిస్తుంది. ఆహారం తెండని పంపిస్తే ఆ మొరటివాడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో చెప్పనా? దావీదెవడు, యెష్షయి కుమారుడెవడు, వానికి నాకేం సంబంధం, అసలు వాని ముఖమేంటో నాకు తెలియదు అని ఒక అవమానకరంగా హేళనకరంగా మాట్లాడుతున్నటువంటి మాట బహు ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అరణ్యములో ఉన్నప్పుడు దావీదు తన పనివారు అందరితో కలిసి గొర్రెలన్నింటినీ కూడా కాపలా కాసి మరి ఏ శత్రువు చేతికి చిక్కకుండా, ఏ యొక్క రాజు చేతికి వెళ్లకుండా, మరి ఏ పరిస్థితుల్లో కూడా తన యొక్క ఆ ఆస్తి కూలిపోకుండా ఉండేటట్లుగా దావీదు కాపలా కాసి తన యొక్క ఆస్తినంతా కూడా కాపాడితే, ఈ నాబాలు అంటాడు, ఈ మొరటివాడు అంటాడు, యెష్షయి కుమారుడెవడు, దావీదెవడు, వానికి నాకేం సంబంధం అని దావీదుని అవమానకరంగా మాట్లాడుతున్నాడు. అవమానకరంగా మాట్లాడుతున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు పనివాళ్ళు వెళ్ళి తన యొక్క రాజు అయినటువంటి దావీదుతో చెప్పగా దావీదు తన సైన్యాన్ని తీసుకొని బయలుదేరితే ఈ మొరటోడుకున్నటువంటి భార్య సుబుద్ధి కలిగినటువంటి భార్య అని రాయబడింది. ఆ భార్య వెంటనే పనివాడు వచ్చి, అమ్మా, మేము అరణ్యంలో ఉన్నప్పుడు దావీదు తన పనివారు మమ్మల్ని ఎంతగానో కాపాడారు, మన గొర్రెలను మన ఆస్తిని కాపాడారు. అయితే మన యజమాను మొరటివాడైనందున మూర్ఖంగా మాట్లాడి దావీదును అవమానపరిచి పంపించాడు, దావీదు పనివాళ్ళను అవమానపరిచి పంపించాడు. మరి ఇలా పరిస్థితి ఇట్లా జరిగిందని చెప్పేసి పనివాడు వచ్చి తన భార్యకి అంతకు చెప్పగానే తన భార్య వెంటనే కొన్ని అప్పములు, కొన్ని రొట్టెలు, కొంత ఆహారం అంతా కూడా సిద్ధపరచుకొని దావీదుకి ఎదురెళ్తూ ఉంది. దావీదుకి ఎదురు వెళ్ళి దావీదు దగ్గర సాష్టాంగ నమస్కారం చేసి, నాదా, అయ్యా, ఈ దోషము నాదనెంచుము, నా యజమానుడు మూర్ఖుడు, మొరటివాడు, వాని పేరు వాని గుణాన్ని సూచిస్తుంది. నన్ను బట్టి నా యజమానిని క్షమించయ్యా అని చెప్పేసి ఆ నాబాలు భార్య ప్రాధేయపడి, నాబాలు యొక్క ప్రాణం కొరకు ప్రాధేయపడి, నా దోషమని నన్ను క్షమించయ్యా, నా భర్తను క్షమించు అని చెప్పి ప్రాధేయపడినట్లుగా మనం చూస్తున్నాం. ఆ రాత్రి నాబాలు మత్తుడై ఉన్నాడట. తెల్లవారిన తర్వాత, లేచిన తర్వాత తన భార్య రాజు తనని చంపడానికి సైన్యాన్ని తీసుకుని వస్తున్నటువంటి సంగతి నాబాలుకు చెప్పగానే నాబాలు అక్కడే గుండె పగిలి చనిపోయాడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. చూద్దాం ఆ మాటని. సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం. సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం 39వ వచనం, సారీ, నాబాలు, సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయం 35వ వచనం నుండి నేను చదువుతాను, జాగ్రత్త వినండి. తన యొద్దకు ఆమె తెచ్చిన వాటిని ఆమె చేత తీసుకుని, నీ మాటలు నేను ఆలకించి నీ మనవిని అంగీకరించితిని, సమాధానంగా నీ ఇంటికి పొమ్మని ఆమెతో చెప్పెను. అబీగయీలు తిరిగి నాబాలు నొద్దకు రాగా రాజులు విందు చేసినట్లు అతని ఇంటిలో విందు చేసి త్రాగుచూ బహు సంతోషించు మత్తుగా ఉండెను గనుక తెల్లవారు పర్యంతం ఆమె అతనితో కొద్ది గొప్ప మరేమీ చెప్పక ఊరకుండెను. ఉదయమున నాబాలు మత్తు విరిగి ఉన్నప్పుడు, మత్తు తగ్గి ఉన్నప్పుడు అతని భార్య అతనితో ఆ సంగతులన్నీ అతనికి తెలియజెప్పగా భయము చేత అతను గుండె పగిలి చనిపోయెను. గుండె పగిలి చనిపోయాడట. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ తర్వాత దావీదు అంటున్నటువంటి మాట ఏందో చూడండి. ఒక చక్కటి మాట దావీదు అంటున్నాడు. ఆ 10 దినములైన తర్వాత యెహోవా నాబాలును మొత్తగా అతడు చనిపోయెను. నాబాలు చనిపోయెనని దావీదు విని, యెహోవా నాబాలు చేసిన కీడును అతని తల మీదకు రప్పించెను గనుక తన దాసుడైన నేను కీడు చేయకుండా నన్ను కాపాడి నాబాలు వలన నేను పొందిన అవమానమును తీర్చిన యెహోవాకు స్తోత్రములు కలుగునుగాక అని దావీదు పలుకుతున్నాడు. నేను కీడు చేయాలనుకున్నాను నాబాలుకి, నేను నాబాలును చంపాలనుకున్నాను, కానీ నా హస్తం నాబాలు మీద పడకుండా ఆపిన దేవునికి, నా అవమానమును తీర్చిన దేవునికి స్తోత్రము కలుగునుగాక అని దావీదు పలకగలుగుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, అవమానము తీర్చే పని దేవునిది. మనం అవమానం పొందిన ప్రతి ప్రదేశమును, అవమానం పొందినటువంటి ఆ యొక్క స్థితిని మనము మన వ్యాజ్యాన్ని దేవునికి అప్పగించినట్లయితే మన అవమానమునకు ప్రతిగా దేవుడు మనకు ఒక రెట్టింపు ఘనతను మనకు అనుగ్రహించి మన జీవితాలలో ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని కలగజేయడానికి ఆయన సమర్థుడు.
మన అవమానాన్ని తప్పించడానికి ఆయన తగిన రీతిగా కార్యాన్ని చేయగలిగినటువంటి వాడు అని మనం ఈ మాటను బట్టి ధైర్యంగా మనం నమ్మవచ్చు, 10 మందికి సాక్ష్యార్థంగా చెప్పగలగవచ్చు. ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, నాబాల్ దావీదు పలుకుతున్నటువంటి మాట, నా అవమానమును దేవుడు తొలగించినందుకు స్తోత్రము కలుగునుగాక అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన యొక్క అవమానమును తప్పించినటువంటి వాడు మన దేవాతి దేవుడు. అసలు వాస్తవానికి ఈ అవమానం అనేటువంటిది ఎందుకు కలుగుతుంది? ఎందుకు ఈ అవమానం మన జీవితంలోనికి ఎందుకు కలుగుతుందంటే, దేవుని కార్యాలను మనము చేయకపోవటం వలన, దేవుని కార్యాలను మనము వెంబడించకపోవటం వలన కొన్ని కొన్నిసార్లు ఈ యొక్క అవమానం మన జీవితాలకి వెన్నంటి నడిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇశ్రాయేలీల ప్రజలలో అవమానము కలిగి అవమానం చేత దొర్లించబడుతున్నటువంటి దినాలు ఆ దినాలు. వాస్తవానికి ఏమిటి ఆ అవమానం అంటే, దేవుని ప్రజలు సున్నతి పొందకపోవటమే అవమానము. దేవుని ప్రజలు సున్నతి పొందకపోవటమే అవమానం. ఈ రోజున మనం దేవుని మందిరానికి వస్తూ ఉంటాం, దేవునిని ఆరాధిస్తూ ఉంటాం. దేవునిని ఆరాధించినటువంటి అనుభవాలలో మనము రక్షణార్థమైనటువంటి జీవితాన్ని జీవించకుండా ఎంతకాలం ఈ లోకంలో బ్రతికినా అది మనకి అవమానకరంగానే ఉంటుంది, కానీ ఎప్పటికీ మన జీవితానికి ఆశీర్వాదం కలగజేసేటువంటిది కాదు. ఈ రోజున దేవుని సన్నిధిలో రక్షింపబడినటువంటి మన జీవితాలలో దేవుడు మన యొక్క అవమానాన్ని తొలగించి వేయగలిగినటువంటి దేవుడు. మనము దేవుని సన్నిధికి నడిపించబడుతున్నప్పుడు దేవుని యొక్క వాక్యము ఎప్పుడో ఒకప్పుడు మనల్ని తట్టి లేపుతున్నప్పుడు మనము ఆ అవమానమును దొర్లించుకునేటట్లుగా మనము సున్నతి అనేటువంటి బాప్తిస్మము ద్వారా మన యొక్క అవమానమును మనం దొర్లించుకోవాలి. అందుకనే పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలోంచి 4 లక్షల 6 లక్షల మంది కాల్బలం బయలుదేరితే, ఐగుప్తులోంచి ఆనాడు బయలుదేరినటువంటి ప్రజలందరూ కూడా, మరి పెద్దలందరూ కూడా సున్నతి పొందారు. సున్నతి పొందినటువంటి ప్రజలందరూ కూడా మరి రక్షణ పొందారు. కానీ పొందినటువంటి రక్షణకు అనుగుణంగా, ఆ సున్నతికి అనుగుణంగా వారు జీవించలేక దేవుని మీద అనేక సార్లు వ్యతిరేకంగా మాట్లాడి అవమానాన్ని కొని తెచ్చుకొని ఎక్కడి వారు అక్కడే చనిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు సున్నతి కలుగ చేయమని యెహోషువతో చెప్తున్నప్పుడు యెహోషువ ఇశ్రాయేలు ప్రజలందరికీ సున్నతి కలగజేసినట్లుగా మనం చూస్తున్నాం. వాస్తవానికి ఎవరికి సున్నతి కలగజేశారు అక్కడంటే, ఐగుప్తులో నుంచి బయలుదేరి వచ్చినటువంటి తరువాత ఇశ్రాయేలు పిల్లలకు పుట్టినటువంటి వారి పిల్లల పిల్లలకు సున్నతి కలగలేదు.
వారి పిల్లల పిల్లలకు సున్నతి కలగలేదు. కాబట్టి ఐగుప్తు దేశంలో నుంచి బయలుదేరి వచ్చినటువంటి ఇశ్రాయేలు ఆనాడు సున్నతి పొందుకున్న తర్వాత ప్రారంభమైనటువంటి ఆ యొక్క విశ్వాస యాత్ర అరణ్యంలో వారు ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు భరిస్తూ, మరి ఎన్నో దేవునికి హేయకరమైనటువంటి కార్యాలను వారు చేస్తూ తమ జీవితాన్ని పరిపూర్ణంగా దేవుని సన్నిధికి నడిపించుకోలేనటువంటి పరిస్థితుల్లో, ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథంలో మనం గమనించినట్లయితే 5వ అధ్యాయంలో దేవుడు తన యొక్క వాక్య ద్వారా తెలియజేస్తున్నాడు. ఏమిటంటే చూద్దాం. యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం ఈ 2వ వచనం నుండి నేను చదువుతాను, మీరు జాగ్రత్తగా ఆలకించగలరని తెలియజేస్తున్నాను. ఆ సమయమున యెహోవా రాతి కత్తులను చేయించుకొని మరలా ఇశ్రాయేలులకు సున్నతి చేయించమని యెహోషువకు ఆజ్ఞాపింపగా, యెహోషువ రాతి కత్తులు చేయించుకొని సున్నతిగిరి అను స్థలము దగ్గర ఇశ్రాయేలీయులకు సున్నతి చేయించెను. యెహోషువ సున్నతి చేయించుటకు కారణమేమనగా, ఐగుప్తులో నుండి బయలుదేరిన వారిలో యుద్ధ సన్నద్ధులైన పురుషులందరూ ఐగుప్తు మార్గమున అరణ్యములో చనిపోయిరి. బయలుదేరిన పురుషులందరూ సున్నతి పొందిన వారే, కానీ ఐగుప్తులో నుండి బయలుదేరిన తరువాత అరణ్య మార్గమందు పుట్టిన వారిలో ఎవడునూ సున్నతి పొందలేదు. యెహోవా మనకు ఏ దేశమునిచ్చెదనని వారి పితరులతో ప్రమాణం చేసెనో పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని తాను వారికి చూపించునని యెహోవా ప్రమాణం చేసి ఉండెను గనుక, ఐగుప్తులో నుండి వచ్చిన ఆ యూదులందరూ యెహోవా మాట వినకపోయినందున వారు నశించు వరకు ఇశ్రాయేలీయులు 40 సంవత్సరాలు అరణ్యములో సంచరించు వచ్చిరి. ఆయన వారికి ప్రతిగా పుట్టించిన వారి కుమారులు సున్నతి పొంది ఉండలేదు గనుక వారికి సున్నతి చేయించును. ఏలయనగా మార్గమున వారికి సున్నతి కలగలేదు. కాబట్టి ఆ మనుష్య సమస్త జనమును సున్నతి పొందుట తీరిన తరువాత తాము బాగుపడు వరకు పాళెములో ఉన్న తమ చోట్ల నిలిచిరి. అప్పుడు యెహోవా, నేను ఐగుప్తు అవమానమును మీ మీద నుండకుండా దొర్లించి వేసి ఉన్నానని యెహోషువతో అనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, సున్నతిగిరి అనే స్థలము దగ్గర ఇశ్రాయేలు ప్రజలకందరికీ కూడా దేవుడు సున్నతి చేసి యెహోషువ సున్నతి చేయడం జరుగుతూ వచ్చింది. ఎందుకు సున్నతి చేస్తూ వచ్చాడంటే, ఐగుప్తులో నుంచి బయలుదేరిన ప్రజలకి కొంతమందికి సున్నతి జరిగింది, కానీ అరణ్యములో పుట్టినటువంటి వారికి సున్నతి జరగకపోవడం వలన ఆ సున్నతి అనేది ఒక ఇశ్రాయేలుకి సున్నతి పొందకపోవడం అనేది ఒక అవమానకరమైనటువంటి క్రియ దేవుని ప్రజలకి. కాబట్టి వారికి అందరికీ కూడా ఆ సున్నతిగిరి అనే స్థలం దగ్గర ఇశ్రాయేలు అందరికీ సున్నతి చేయించి తర్వాత అక్కడ కొన్ని దినాలు బాగుపడిన తర్వాత ఉండి అక్కడ నుంచి తిరిగి మరలా యెహోషువ తన ప్రజలను తీసుకొని వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ యెహోషువ అంటున్నటువంటి మాట ఏంటంటే, మా దేవుడు మా అవమానమును తొలగించి వేసును. ప్రియ దేవుని బిడ్డలారా, బాప్తిస్మం పొందక మునుపు నీ జీవితం పాప బ్రతుకులో ఉంటుంది.
పాపమునకు ప్రతిగా పొందినటువంటి ఆ యొక్క ఫలితం శాపం, రోగం, దరిద్రత, శాపగ్రస్తమైనటువంటి అనుభవాలు నీవు నడిపించబడుతూ ఎన్నో ఒడిదుడుకుల మధ్య నీవు నడిపించబడుతూ ఉండగా దేవుడు నీకు కలిగినటువంటి అవమానం అంతటిని కూడా తొలగించాలంటే ఈ రోజున క్రొత్త నిబంధనలు సున్నతికి మారుగా ఉన్నటువంటి బాప్తిస్మమును నువ్వు పొంది దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నీవు మార్చబడాలనేది ఈ సున్నతి మనకు తెలియజేస్తున్నటువంటి అంశం. నీవెంతకాలమైతే లోకంలో నీవు బ్రతికి దేవుని సన్నిధికి నడిపించబడుతూ ఉండి కూడా బాప్తిస్మం పొందకుండా నీవు నీ బ్రతుకును కొనసాగించబడుతుంటావో అప్పటి వరకు నీ యొక్క అవమానం నీ మీద నిలిచి ఉంటుంది. బాప్తిస్మం పొందిన తరువాత నీ అవమానం దొరలిపోయి నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదము నీ జీవితంలో కలుగుతుంది అనేటువంటి విషయం వాస్తవం. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే చూడండి, యేసు ప్రభువారు తన వ్యక్తిగత జీవితంలో ఆయన సేవ ప్రారంభించిన తర్వాత అనేకులకు మరి మొట్టమొదటిగా తను విధిరూపకంగా రాయబడినటువంటి వాక్యానుసారంగా ఆయన బాప్తీసం పొందారు. తర్వాత ఇశ్రాయేల్ ప్రజలు, దేవుని పిల్లలందరూ కూడా బాప్తీసం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మరి బాప్తీసం అనేక అనేక సార్లు మరి దేవుని ప్రజలందరికీ కూడా రక్షణార్థమైనటువంటి జీవాన్ని కలగజేసేటువంటి వాడిగా చరిత్రలో నిలిచిపోయాడు. యేసు ప్రభు వారు సైతమే బాప్తీసం ఎందుకు పొందాడంటే ఆయన జన్మ పాపము అనేది పోవాలనేటువంటి ఉద్దేశంతో యేసుక్రీస్తు మరి బాప్తీసం పొందినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కుమారుడై ఉండి కూడా ఆయన బాప్తీసం పొందాల్సిన అవసరం ఏమొచ్చిందంటే క్రీస్తు మనకు ఒక మాదిరి ఉంచిపోయెను. ఎందుకంటే మన అవమానంను కొట్టివేయటానికి ఆయన బాప్తీసం అనేటువంటి ఆ యొక్క సున్నతిని మన జీవితాల్లో అనుగ్రహించి మనం బాప్తీసం పొంది దేవుని కొరకు సాక్షులుగా నిలబడాలని దేవుడు మనల్ని ఈ దినాన్ని నిలబెట్టి ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మన అవమానం దొర్లించబడాలి అంటే మనం బాప్తీసం పొందినటువంటి వారమై ఉండాలి. దావీదు దేవుని కుమారుడుగా దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉన్నప్పుడు, దేవుని నా మహిమార్థమై జీవిస్తున్నప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, శత్రువుల చేత తరమబడుతూ, రాజు చేత తరమబడుతూ, కన్న కుమారుల చేత తరమబడుతూ దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వాడై విశ్వాసమును విడిచిపెట్టకుండా మరి ఎన్నోసార్లు దావీదు నడిపించబడినటువంటి విధానాన్ని బట్టి దావీదు యొక్క అవమానాన్ని కొట్టివేసిన దేవుడు నీ అవమానాన్ని కూడా కొట్టివేయడానికి ఆయన శక్తి కలిగినటువంటి వాడు. కాబట్టి దావీదుని కనపరిచి హెచ్చించిన దేవుడు ఈరోజు నిన్ను నీ జీవితాన్ని హెచ్చించలేడా? నిన్ను నీ జీవితాన్ని హెచ్చించి యోసేపుకు కలిగినటువంటి ఘనత నీకు కలిగించలేడా?
ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఘనత కలిగినప్పుడు నీ అవమానమునంతా కూడా నువ్వు మర్చిపోయి, నీ ఏ పరిస్థితుల్లో అవమానించబడ్డావో అదంతా నీ జ్ఞాపకం వచ్చినప్పుడు నీ కళ్ళు చెమ్మగిల్లేటువంటి అవకాశాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి నీ వ్యక్తిగత జీవితాల్లో నీకు ఘనత కలగాలి అంటే, నీ అవమానం దొర్లించబడాలంటే నీవు బాప్తిసం పొందుకొని దేవుని యొక్క రాకడ కొరకు, దేవుని యొక్క రక్షణ కొరకు నీవు కనిపెట్టుకొని నీవు సిద్ధమైనటువంటి మనసు కలిగి ఉన్నప్పుడు నీ అవమానం దొర్లించబడుతుంది, నీ అవమానం కొట్టివేయబడుతుంది. దేవుడు నిన్ను హెచ్చించి ఒక రెట్టింపు ఘనతకు కారణంగా మార్చి ఉన్నతమైనటువంటి స్థితిలో దేవుడు నిన్ను నిలబెట్టి నడిపిస్తాడు. ఆ ఘనత, ఆ అవమానం దొరలించబడిన అనుభవము, నీకు కలిగేటువంటి ఘనత దేవుడిని కలగచేసి నీ మీద ఉన్నటువంటి అవమానాన్ని దొరలించి నీ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాద పదంలో దేవుడి దినమున నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవానికి వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను కలగజేస్తానని అయ్యా మీరు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. ఆనాడు యోసేపు జీవితంలో అన్నలందరూ కూడా అవమానపరిచినటువంటి పరిస్థితుల్లో అయ్యా యోసేపు దేశముగాని దేశం వెళ్ళి ఆయన ఎన్నో శ్రమలు కోర్చుకొని, ఎన్నో ఇబ్బందులు కోర్చుకొని తన జీవితంలో ప్రభా కలిగినటువంటి రెట్టింపు ఘనతను చూసినప్పుడు, తన అన్నలందరి ముఖమును చూసినప్పుడు తన ఉద్వేగాన్ని ఆపుకోలేక తండ్రి నాయన మరి యోసేపు ఇంట్లో, ఫరో ఇంట్లో యోసేపు తను తను అణుచుకోలేక అన్నలందరికీ తన యొక్క హృదయాన్ని కనపరుచుకునేటప్పుడు కన్నీళ్లు కార్చినటువంటి అనుభవం ఈరోజు మాకు తెలియజేస్తారు. అవునయ్యా, ఆ అనుభవం ఎంతో గొప్పది. మీ ద్వారా కలిగినటువంటి ఆ యొక్క అవమానం దొర్లించబడే కలిగేటువంటి ఘనత చాలా విశేషమైనది. ఆ అవమానం దొర్లించబడినటువంటి సందర్భములు యోసేపు కలిగినటువంటి సంతోషం అయ్యా మీరు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. నాయన మరి అలాగే దావీదు జీవితంలో నాయన మరి తనకు అవమానం కలిగినటువంటి పరిస్థితుల్లో నాయన మరి మీరు ఆ అవమానాన్ని దొర్లించి దావీదు యొక్క హస్తం పడకుండా మీరు ఆ అవమానాన్ని దొర్లించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా జీవితాలలో ప్రభా సున్నతి అనేటువంటి అవమానాన్ని నాయన మేము తొలగించుకొని తండ్రి బాప్తీసము ద్వారా మీ రక్షణ అనేటువంటి ఆశీర్వాదమును, మీ రక్షణ ద్వారా రెట్టింపు ఘనతను పొందుకునేటట్లుగా మా కృపనిచ్చి బలపరచమని కోరుతున్నాం. ఆయన బాప్తీసము ద్వారా నీ రాకడలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో, ఘనమైనటువంటి స్థితిలో మేము నీ సన్నిధిలో కూర్చున్నటువంటి అవకాశాన్ని మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపించమని, సర్వమహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకునమని, విన్నటువంటి వర్తమానం మా హృదయాలలో స్థిరపరిచి మమ్మల్ని బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మాటలు మీరు వినండి, మరి అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్లకు మీ ప్రార్థన అవసరతలు పంపగలరని సవినయంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.